అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. కంటిన్యూస్గా పవన్ కళ్యాణ్ గారే టార్గెటెడ్గా ప్రతి పనికి మాలిన చెత్త అంతా కూడా మాట్లాడుతున్నారు. తమిళనాడులో దాదాపు 4 లక్షలు, 4.5 లక్షల మంది, దాదాపు 5 లక్షలు అనుకోండి, అంతమంది జన సమీకరణంలో ఒక సనాతన ధర్మాన్ని తీసుకొని పోతూ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఒక మహాసమ్మేళనం జరిగినప్పుడు దాంట్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ విధి విధానాలు, హిందుత్వం యొక్క సంకల్పము, హిందుత్వం యొక్క సాంప్రదాయము, దాని ప్రాధాన్యత, దాని పవిత్రత గురించి ఎంతో చక్కగా మాట్లాడితే కట్టప్ప, సారీ ఆయన పేరేంది, సత్యరాజు బాహుబలిలో వెన్నుపోటు పొడిచినంత ఈజీ అనుకున్నాడు పవన్ కళ్యాణ్ ఒక మాట వేస్తే పోతాయని. అది కరెక్ట్ కాదు. మీ మీద మాకు గౌరవం ఉంది, తెలుగు సినిమాల్లో అద్భుతంగా నటిస్తారు. తమిళ కంటే కూడా తెలుగు సినిమాల మీద ఎక్కువగా ఆధారపడి సంపాదిస్తారు కూడా. సో మీరు ఎంత సంపాదించినా మా డబ్బు మీరు తీసుకుపోయి ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇది సత్యం. మీరు యాక్ట్ చేసినా డబ్బు మేము ఇస్తున్నాం. పోతే పవన్ కళ్యాణ్ గారిని ఎవడు పడితే వాడంటే ఊరుకోవడానికి ఎవరు లేరు ఇక్కడ. క్లారిటీగా మీకు ఒక విషయం చెప్తాను. మీరు పవన్ కళ్యాణ్ గారు మీకేం సంబంధం, మీరెవరు అని అడిగారు. పవన్ కళ్యాణ్ గారు is an Indian, ఒక భారత పౌరుడు. అతను ఎక్కడికన్నా రావచ్చు, ఏమన్నా చేయొచ్చు. ప్రతి స్టేట్లో పవన్ కళ్యాణ్ గారు పోయి ప్రచారం చేసిన ప్రతి దగ్గర బీభత్సమైన, అది ఎట్లా చెప్పాలంటే మీకు బౌండరీస్ లేనటువంటి విజయాల్ని సాధించారు. ఏ మహారాష్ట్ర అయినా, ఢిల్లీ అయినా, ఇంకోటైనా, రేపు తమిళనాడులో ఇంకా బీభత్సమైన విజయం సాధిస్తారని ఇప్పటి నుంచే మీకు మనసులో, గుండెల్లో, ఇంకా ఎక్కడెక్కడో కుప్పలు తెప్పలుగా మీకు బాధ అయిపోతుంది. దానివల్ల వచ్చే పరిణామాలు, దానివల్ల మాట్లాడే మాటలు తప్ప ఇవి ఇంకేం లేదు. మీతో పాటు తమిళనాడు నాయకులు కూడా ఉచ్చబోస్తూ, ఉచ్చ బాంబేకి నేను ఉచ్చ పెంచడానికి వచ్చానని మహేష్ బాబు చెప్తాడు. అట్టా పవన్ కళ్యాణ్ గారు ఊరినే ఒక చిన్న మీటింగ్లో గెస్ట్ అపీరియన్స్కి వస్తే ఉచ్చబడిపోతుంది మీకు. అడ్డే ఉంచుకోండి, అడ్డే ఉంచుకోండి. ఎలక్షన్స్ ఆఫ్టర్ ఎలక్షన్స్ దీని రిజల్ట్ బయటపడుద్ది. పోతే రెండోది, సత్యరాజ్ గారు మీరు అంటున్నారు మాకు పెరియార్ గారి సిద్ధాంతాలే ముఖ్యము, మాకు పెరియార్ గారి సిద్ధాంతాలనే పాటిస్తాము, మాకు పెరియారే ఇంపార్టెంటు.
హిందూ మతాన్ని ఒక బూచిగా చూపించి, అంటే ఆయనకి కాశీలో జరిగినటువంటి చిన్న అవమానాన్ని పెద్దదిగా ఆలోచించి, దాన్ని ఏదో బూచిలాగా ఆలోచించి హిందీ మీద వ్యతిరేకత ఉద్యమాన్ని తీసుకొని వచ్చి కాశీలో జరిగినటువంటి చిన్న అవమానాన్ని ఇక్కడ పెద్ద ఉద్యమం చేసి ఇండివిజువల్గా ఆయన ఏదో నాయకుడు అయ్యాడు, హిందీని దూరంగా పెట్టమన్నాడు, సరే రైట్, అప్పుడు అయిపోయి 19 ఏళ్ల వయసులో 13 ఏళ్ల అమ్మాయిని బాల్య వివాహం చేసుకోవడం అదొక సిద్ధాంతమా? ఫైన్, బాగానే ఉంది, అది కూడా వదిలేద్దాం. 70 ఆమె చచ్చిపోయిన తర్వాత మొదటి భార్య 70 సంవత్సరాల వయసులో మనవరాలు వయసు ఉండే 35 సంవత్సరాల వయసు ఆమెను పెళ్లి చేసుకోవడం మంచి సిద్ధాంతమా? పెరియార్ సిద్ధాంతాలు పాటిస్తామా మనమా? ఇంకేంలే, పాటించండి, సనాతన ధర్మాన్ని పాటించండి, మంచిని పాటించండి, 10 మందికి సహాయం చేయండి. పవన్ కళ్యాణ్ గారిని అంటూ ఉంటే ఎవరు ఊరుకోరు. పెరియార్ రామస్వామి పర్సనల్గా ఎటువంటి వాడో అందరికీ ప్రపంచం మొత్తం తెలుసు. కాకపోతే దివంగతుడైపోయాడు, ఆయన గురించి మాట్లాడడం మాకు ఇష్టం లేదు. పవన్ కళ్యాణ్ గారు మాకు అది నేర్పించలేదు. మీరు కేవలం ఒక టార్గెటెడ్ పవన్ కళ్యాణ్ గారిని పెట్టుకొని మాట్లాడితే ఎవరు ఊరుకొని ఉండరు. పెరియార్ గారి సిద్ధాంతాలు ఏవేవో ఉండొచ్చు, మాకు అనవసరం. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం నడుస్తోంది. ఒక ఆంది, ఒక సునామీ, ఒక తుఫాను చెలరేగితే ఏ విధంగా దుమ్ము ధూళి లెగిసి అవతల పడిపోతాయో అదే విధంగా పోతారు ఎవడైనా సరే. ఇది నువ్వైనా ఇంకోరైనా ఆ బోకు శ్యామల ఆయన. జై జనసేన, జై హింద్.